Save from, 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 save from. కాపాడండి, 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 కాపాడండి.
తిరుపతి వాసులకి, నవోదయ కాలనీ వాసులకు, మిగతా కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని ఇంతటితో ఆపేది లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ కూడా వెళ్తాం తొందరలోనే, హైడ్రాక్ కూడా వెళ్తాము, మా రిప్రజెంటేషన్ ఇస్తాము. ఇది పూర్తిగా సమస్య పోయేంత వరకు మాత్రం ఖచ్చితంగా దీన్ని వెనకబడి మేము కంప్లీట్ గా నివారించేంత వరకు అందరం ఒక యూనిటీగా ఉండి, దాదాపు పది కాలనీ వాళ్ళు పది కాలనీ వాళ్ళు ఒక యూనిటీగా ఉండి దీన్ని సాధిస్తాం. ఆ నమ్మకం పూర్తిగా ఉంది. వచ్చే మే లోపు, సమ్మర్ లోపు అది ఖాళీ చేసి డ్రై చేసి మన కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద ఆంధ్రప్రసాద్ గారు ఏదైతే చేయదలుచుకున్నారో వాళ్ళు చేసేటట్టుగా మేము ఖచ్చితంగా దాన్ని ఆయన వేడుకొని ఖచ్చితంగా చేపిస్తాము. ఈ మీ ఈ సమస్య మాత్రం ఈ సమ్మర్ తోనే కంప్లీట్ అయ్యేటట్టుగా పట్టుదలతో కృషి చేస్తాము. మీరందరూ సహకరించాలి. Thank you very much.